నమస్కారం. ఈరోజు భువనగిరి మండలంలో మరి ఇక్కడ బసవాపురంలో ఒక మంచి కమ్యూనిటీ పంక్షన్ హాల్ మరి ఎంపీపీ గారు ఎస్డిఎఫ్ ఫండ్స్లోకి వెళ్ళి కేటాయించి, అంటే ఒక దాదాపు 10-12 ఏళ్ళ కింద స్టార్ట్ అయింది.
2006లో స్టార్ట్, 2006లో స్టార్ట్,
అప్పుడెప్పుడు
6లో స్టార్ట్ అయింది.
2006లో స్టార్ట్ అయింది. అప్పటి సర్పంచ్ ఆయన సత్యనారాయణ కొంత డబ్బు పెట్టిండు, కాలే వారు ఎంపీటీసీ ఉంటారు.
ఎంపీటీసీ.
మళ్ళీ తర్వాత ఇప్పుడు మా మచ్చ నరసింహ కూడా అంత అంచెలంచెలుగా మొత్తం మీద లేట్ అయినా చాలా మంచి పంక్షన్ హాల్ అయింది 30 లక్షల రూపాయలతోటి. మళ్ళీ కూడా మొన్న 15 లక్షలు వీరు పెట్టిండ్రు ఎంపీపీ గారు. సో సంతోషం, ఓ మంచి పంక్షన్ హాల్ అయింది. అయితే ఈ పంక్షన్ హాల్ దాదాపు అర్ధ ఎకరం ల్యాండ్లో ఉంది. బసవపురం అంటే పెద్ద గ్రామం ఇది భువనగిరి మండలంలో, one of the biggest villages. సరే, దీనికి ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ ఒక కిచెన్ కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. కాకపోతే కొంచెం నిధులు ఇట్లా సమీకరించుకునేది. మొన్నటిదాకా ఎలక్షన్ కోడే ఉండేది. అయితే ఒకటేంటంటే ఎల్లుండి లోపల 3వ తారీఖు లోపల ఈ ఎంపీటీసీల కాలం కూడా అయిపోతుంది, ఎంపీటీసీ జెడ్పీటీసీలది. కాబట్టి ఈ లోపలనే వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా కొబ్బరికాయలు కొట్టి ఆ ఓపెనింగ్ చేసుకున్నాం. అక్కడ హన్మపురంలో కూడా అక్కడ సంజీవ్ రెడ్డి ఎంపీటీసీ, మరి అక్కడ పెద్ద మనుషులందరూ కూడా ఉండి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ అది 17 లక్షలతోటి అది కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అట్లా ఇప్పుడు ముత్తిరెడ్డిగూడెంలో ఒక కార్యక్రమం ఉన్నది, కూనూరులో ఒక కార్యక్రమం ఉంది, మళ్ళీ అట్లనే అనాజ్పురంలో కూడా ఒకటి ఉంది.
ఇక్కడ స్కూల్లో
అట్లనే అనాజ్పురంలో కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, రోడ్డు కానీ ఇతర కార్యక్రమాలు అన్నీ ఇవన్నీ చేస్తున్నాం. అట్లనే జనరల్ బాడీ కూడా, జనరల్ బాడీ సన్మానాలు ఇవన్నీ భువనగిరి మండలానికి సంబంధించి కూడా అట్లా పార్టిసిపేట్ అవుతున్నాం. రేపు పోచంపల్లి, ఎల్లుండి గొలుగొండ ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడ ఇంకోటి స్కూల్ కార్యక్రమం కూడా ఉంది. స్కూల్
డైనింగ్ హాల్ అదనపు తరగతి దాదాపు 1.10 లక్షలు.
డైనింగ్ హాల్ ఇవన్నీ కార్యక్రమాలు ఇనాగ్రేట్ చేస్తున్నాం. సంతోషం. సో చాలా కార్యక్రమాలు.